ఆ చుక్కలు ఏదైతే ఉన్నాయో వాటిని గమనిస్తూ ఉండండి ఎరుకతో. ఒక 10 నిమిషాల తర్వాత నేను మీకు మైండ్కి ఉన్న చిక్కుముళ్ళు తీస్తాను. దాన్ని మనీ బ్లాక్స్ అంటారు. ఏం పేరు మీ పేరు?
రమేష్.
రమేష్. ఎక్కడి నుంచి వచ్చారు రమేష్ గారు?
మామనార్కి.
మహబూబ్ నగర్ జిల్లా.
జిల్లా, టంకర గ్రామం.
ఇది నా వీడియోలు ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు?
దాదాపు ఒక 8 నెలలు అయింటుంది.
8 నెలలు. 8 నెలలు నుంచి చూస్తున్నారు. వేరే ఏదైనా క్లాస్కి వెళ్ళారా?
చూస్తున్నాను. వెళ్ళాను.
చెప్పండి చెప్పండి, పర్లేదు చెప్పండి.
వెళ్ళాను కానీ అంత మనకు
అనుకూలత లేదు.
లేదు.
ఇప్పుడు నా దగ్గరకు వచ్చి క్లాస్ విన్న తర్వాత ఆ నెగిటివ్ అంటే మనీ బ్లాక్స్, ఆ నెగిటివ్ ఉంది చూసావు, ఆ చిక్కుముళ్ళు తీసిన తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుంది?
చిక్కుముళ్ళు చాలా మంచిగా అనిపించింది. చాలా మంచిగా అనిపించింది.
మీకు తెలిసిపోయిందా?
తెలిసిపోయింది.
100% <laughs> నెగిటివ్ పోయిందని,
100% పోయిందని నాకు తెలిసిపోయింది.
అది మనీ బ్లాక్స్ కూడా పోయిందని అనిపిస్తుంది.
పోయింది.
ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు? ప్రశాంతంగా?
చాలా ప్రశాంతంగా ఉంది నాకు.
Very good. అంటే ఈ కొద్ది ట్రిక్స్ మనకు తెలియక ఇన్ని రోజులు <laughs> పరిగెత్తాం.
తెలియక పరిగెత్తాము.
ఓకే ఓకే,
చాలా టైం వేస్ట్ చేసుకున్నాం.
సరే. మరి యూనివర్స్తో అంటే మనం నెగిటివ్ తొలగించి మనీ బ్లాక్స్ రిమూవ్ అయిన తర్వాత మీకు ఫస్ట్ టైం విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత మీకేం కనిపించింది చెప్పండి.
ఫస్ట్ నాకు ఏనుగు కనిపించింది. ఏనుగు తర్వాత డబ్బులు కనిపించింది.
అంటే కట్టలు కట్టలుగా వస్తున్నట్ట, బెండలు బెండలు వస్తున్నట్టు.
కట్టలు కట్టలు బెండలు బెండలు ఇంతవరకు ఇట్లా కనబడేది.
<laughs> Super super. ఇది అసలైనది. ఎందుకంటే డబ్బు కనిపించడం వల్ల కోరిక అదే సంకల్పం. అంటే అది నెగిటివ్ ఉండటం వల్ల
నా సంకల్పం అదే, నాకు వచ్చింది అదే.
ఈ రోజు కనిపించేసింది. ఇన్ని రోజులు కనిపించలే, కానీ చీకటిగా ఏదో
తలుచుకున్నా కూడా కనబడలేదు.
కనబడలేదు. కానీ ఇవాళ నీకు నెగిటివ్ పోయి ఆ చిక్కుముళ్ళు తీసి విశ్వంతో కనెక్ట్ చేసినప్పుడు స్వయంగా నీవే చూసేసావు. బా, కాదు మొత్తం కట్టలు కట్టలు వచ్చినట్టుగా.
కట్టలు కట్టలు ఇంది నుంచి ఈడు వరకు కనబడలేదు.
ఇది అంటే ఏదో అంటారు కదా, ఎంతోసేపు పట్టదు అది జరగటానికి, ఆ విషయంతో కనెక్ట్ కావడానికి, మనకు చూపించటానికి. అది నేను కాదు, స్వయంగా చిక్కుముళ్ళు అంటే నెగిటివ్ తొలగిన తర్వాత, మనీ బ్లాక్స్ రిమూవ్ అయిన తర్వాత మీకు విశ్వంతో కనెక్ట్ చేసిన తర్వాత అడిగాను, ఏమైనా కనిపిస్తే చెప్పండి, లేదనుకో ఇంకోసారి మనకు ఉంది, అవకాశాలు ఉన్నాయి, ఇంకా 2 సార్లు ఉన్నాయి. కానీ మీకు ఎమ్మటే అంటే ఈ ఇప్పుడు లాస్ట్ టైం మనం పొద్దున్న కూర్చున్నాము, పొద్దున్న నుంచి ఇప్పటి వరకు క్లాస్ నడిచింది. కానీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు హాయిగా మనసు ఎట్లా అనిపిస్తుంది?
ప్రశాంతంగా ఉంది.
నెత్తినేదో బండరాయి ఉన్నది బరువు దించినట్టు. బా, ఇదండి, ఇదే కావాలిగా ఆనందం.
చాలా ఆనందం ఉంది.
ఎస్, ఖచ్చితంగా సాధిస్తా.
సాధిస్తా.
ఇక రూపం ఇట్లా ఉండకూడదు నీది, ఇంకోసారి ఎట్టుండాలి నిన్ను గుర్తుపట్టకూడదు మేము.
మార్చుకొని వస్తా వచ్చేటప్పుడు మళ్ళా.
ఎస్, 100%. షబాష్ షబాష్, సూపర్ సూపర్. Thank you అండి, thank you. ఓం విశ్వశక్తి ఓం విశ్వశక్తి. డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో, సకల సంపదలతో సంపూర్ణ జీవితాన్ని గడపాలని మనసారా సదాస్తు. లేనన్న
మీరు పెట్టుకోండి.
తీసి తీసి
మీకు అందించింది, మీకు అందించింది.
నాకని ఇచ్చారా? సరే, 786 ఇంట్లో ఉన్నాయా?
ఇంట్లో మస్తున్నాయి సార్.
సరే, ఈసారి వచ్చినప్పుడు తీసుకొని రండి చెప్పండి.
999.
విశ్వమా,
సరిగ్గా నిలబడు, సరిగ్గా స్ట్రైట్గా నిలబడు. నీ బిడ్డనైనటువంటి నేను నా జీవితంలో ఇప్పటి వరకు మంచే జరిగింది, ప్రస్తుతం మంచే జరుగుతుంది, భవిష్యత్తులో కూడా మంచే జరుగుతుందని నమ్ముతున్నాను.
నీ బిడ్డైనటువంటి నేను నా జీవితంలో ఇప్పటి వరకు మంచిగా జరిగింది, ప్రస్తుతం మంచిగా జరుగుతుంది, భవిష్యత్తులో కూడా మంచిగా జరుగుతుందని నమ్ముతున్నాను.
నా దగ్గరకు 7 8 6 నోటుని ఒక మిత్రుడి ద్వారా నా దగ్గరకు అందించావు.
నా దగ్గరకు 7 8 6 నోట్ని ఒక మిత్రుడి ద్వారా నా దగ్గరికి అందించావు.
ఆ మిత్రుడు కూడా తక్షణం ధనవంతులు కుబేరులు కావాలని మనసారా కోరుకుంటున్నాను.
ఆ మిత్రుడు కూడా తక్షణం ధనవంతులు కుబేరులు కావాలని మనసారా కోరుకుంటున్నాను.
Thank you universe.
Thank you universe.
నాకు కూడా స్థితిగతులు మార్చి నన్ను కూడా ధనవంతులు చెయ్యు.
నాకు కూడా స్థితిగతులు మార్చి నన్ను కూడా ధనవంతం చేయి.
నేను విశ్వ కళ్యాణం, లోక కళ్యాణం, సమాజ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
నేను విశ్వ కళ్యాణం, లోక కళ్యాణం, సమాజ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
Thank you, thank you so much.
Thank you, thank you.